బాగా ఐడియా వస్తుంది. మీ స్కూల్లో ఏదో అసైన్మెంట్ రాయాలి, నోట్స్ రాయాలి, అసైన్మెంట్ రాయాలి, నోట్స్ రాయాలి. నువ్వు కొన్ని రోజులు వెళ్ళలేదు, నువ్వు 10 పేజీలు 20 పేజీలు పెండింగ్ పడింది. మీ సారు వారం రోజులు నెక్స్ట్ మండే చూస్తాను నీ నోట్స్, ఆదివారం వరకు నీ టైం ఇస్తాను, మండే వస్తాక 9 గంటలకి నాకు నీ నోట్స్ చూపించాలన్నారు. 9 గంటలకు కూడా మనం నోట్స్ చూపించలేని సందర్భంలో మన ఫీలింగ్ ఏంటి?
ప్రేమ స్వరూపులారా, the best way to love God is to love all, serve all.
1 వీక్ అయిపోయింది, time ఇచ్చారు ఆయన.
మనం అందరినీ ప్రేమించాలి, అందరినీ సేవించాలి.
1 వీక్ తర్వాత 9 గంటలకు నోట్స్ చూపించాలి.
మనం సేవించడం కోసమని పుట్టాము. ఈ సర్వీసులో మనం ప్రయాణమైనప్పుడే మానవత్వం అనేటువంటిది సార్థకమవుతుంది.
ఈ వారం చాలా జరుగుతాయి, టైం ఉంటుంది, అన్నీ జరుగుతాయి. కానీ ఆ చివరి నిమిషం 9 గంటలకు మీ సార్ నోట్స్ చూపించలేరు మీరు. ఒకటి మొదటి ప్రయత్నం, ఉదయాన్నే 8:30కి కడుపు నొప్పి వస్తుంది రాదా? ఖచ్చితంగా వస్తుంది. ఉదయాన్నే 8:30కి స్కూల్కి వెళ్ళే ముందు కడుపు నొప్పి వస్తుంది.
ఇంకా కదా. అంటే ఈ 18 సంవత్సరాల శ్రమకి ఫలితంగా గత ఒక్కరోజు క్రితం ఆర్సీబీకి ఐపీఎల్ ట్రోఫీ వచ్చిందనమాట. కాబట్టి అందరూ కూడా అంటుంది ఏంటి? RCB. RCB విజయ వీరగాథలు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? 18 ఇయర్స్. అందరూ కూడా చెన్నై సూపర్ కింగ్స్ 6 సార్లు గెలిచారు అనుకుంటా ట్రోఫీ ఈ 18 ఇయర్స్ లో. 5 6? ముంబై ఇండియన్స్ 5. అంటే ఇద్దరు కూడా ఈక్వల్ గా ఉన్నారు కదా. అంటే దాదాపుగా అందరూ ఒక్కొక్కసారి. ఎందుకు నిన్న మొన్న వచ్చిన గుజరాత్ టైటాన్స్ వాళ్ళు కూడా 2-3 ఏళ్ళైందే వచ్చారు, వాళ్ళు కూడా గెలిచారు. కానీ వీళ్ళ గురించి పర్టికులర్ గా చెప్పుకోవడానికి కారణం ఏంటి? 18 సంవత్సరాలు ఆ కప్పు కోసం పోరాడారు. ఒకటి కాదు, రెండు కాదు, మహమ్మద్ గజని దండయాత్ర లాగా అన్నమాట.
మర్చిపోదువుగాక అన్నాడు. ఆంజనేయుడికి ఎంత బలం ఉందనేది ఆంజనేయుడికి తెలియదు, మర్చిపోతాడు. అని మునులందరూ కలిసి శపించేశారు అతన్ని. ఇంకా అక్కడి నుంచి ఆంజనేయుడు ఎంత బలవంతుడైనా తనకి ఏ బలం లేనట్లుగా పోయాడు. ఈసారి ఆంజనేయ స్వామి ఈ లంకలోకి వెళ్ళడానికి బోల్డంతమంది వెళ్ళారు, కానీ ఇక్కడ మనం ఎంతమంది ఉన్నామో ఇంతకంటే చాలా ఎక్కువ మంది ఆ సముద్రం ఒడ్డుకి వెళ్ళారు. సముద్రం చూసారా మీరు ఎప్పుడైనా? ఎంత ఉంటది? పెద్దది కదా. నువ్వు చూసావా? నువ్వు చూస్తావయ్యా, నువ్వు ఎందుకు చూస్తావు నువ్వు. అమ్మా నువ్వు చూసావా సముద్రం ఎప్పుడైనా? పెద్దదా చిన్నదా? పెద్దదనమాట. ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి అందరూ ఏంట్రా బాబోయ్ ఇంత పెద్ద సముద్రం ఉంది, ఈ సముద్రం దాటి ఎలా వెళ్ళడం అని అందరూ కూడా తలలు పట్టుకున్నారనమాట. ఏం చేయడం, ఏం చేయడం, ఎలా ఇది?
చెప్తారు. సాధారణంగా అందరికీ తెలిసింది అది. జాగ్రత్త వినాలి అందరూ కూడా, కానీ జాగ్రత్త వినాలి. వాటన్నిటికీ బేస్ అయింది అదే శీలము, క్యారెక్టర్. అది ఉంటే ఏదైనా కూడా చేయవచ్చు. కాకపోతే అదే తెలియదు మనకదే. ఇప్పుడున్న విద్యా సంస్థలు కానీ తెలియక ఇప్పుడున్న తల్లిదండ్రులు కానీ అది ఇంటి దగ్గర అంతగా చెప్పడం లేదు. కానీ అదే మెయిన్, అదే కోర్ వాల్యూ, అదే ప్రిన్సిపల్ వాల్యూ. అంటే మనకు ఉండాల్సింది ఫస్ట్ అదే. ఇప్పుడు మ్యాషర్ అన్ని చెప్పారు, ఇలాగా మీకు సైడ్ డీవియేషన్స్ ఉండకూడదు, గురి ఉండాలి, లేదంటే ఆత్మవిశ్వాసం ఉండాలి, ఇంకా బోల్డ్ అని చెప్పారు మ్యాషర్.
महेशाः। गोब्राह्मणेभ्यः शुभमस्तु नित्यम्। समस्तलोका सुखिनो।
బుద్ధుడే ఆ యాక్చువల్గా అది చూపించారు. ఒకరోజు అంటే బుద్ధుడు ఎవరండి? బుద్ధుడు మొదటి పేరు ఏం పేరు? సిద్ధార్థుడు. సిద్ధార్థుడు ఒక రాజు కొడుకు. ఆయన చిన్నప్పటి నుండి ఏదో తెలుసుకోవాలని జిజ్ఞాస ఉన్నవాడు. కానీ న్యూటన్ యాపిల్ పండు పడిపోతే ఎలాగైతే గురుత్వాకర్షణ చేతి కనుక్కున్నాడో, అలాగే ఈ సిద్ధార్థుడు ఏం చేశాడంటే బాధపడుతున్న ముసలి వాళ్ళని, జబ్బుతో ఉన్న ఒక రకరకాల వ్యక్తుల్ని అందరినీ చూసి వీళ్ళందరికీ కూడా ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి, అసలు కష్టాల కారణం ఏంటి అని దాన్ని తెలుసుకోవడానికి మొత్తం ప్రపంచం మొత్తం తిరిగాడు బుద్ధుడు. తెలుసా మీకు?
అంటే కష్టాలకి మనం కష్టం అంటున్నాం కదా ఇందాక, ఆ కష్టాలకు కారణం ఏంటి అని బుద్ధుడు తెలుసుకోవడానికి మొత్తం ప్రపంచం మొత్తం తిరిగాడండి. మా వింటున్నారు కదా, తిరిగిన తర్వాత ఆయనకి ఎక్కడా స్పృహ అంటే ఇందులో తత్వం ఏంటి తెలుసా? కావు కావు అంటే నీకేవి ఇవన్నీ సొంతం కావు, అది ఒకటో తత్వం. రెండో తత్వం ఏంటో తెలుసా? కావు కావు అంటే రక్షించు రక్షించు అని భగవంతుడు ఎప్పుడు కోరుతుందట. ఇక eating sugar, telling lies, open your mouth. ఇది చంద్రముఖి ఇస్తే ఎలా ఉంటుంది? Chandramukhi Chandramukhi, eating brains, telling lies, open your mouth. చివరిగా ఒక జోక్ చెప్పి ఆపేస్తాను, ఎందుకంటే సాయిరాం మాట్లాడడానికి మనకి.
వచ్చింది, ఆకలేస్తే మంచి మంచి పరమంత అన్నం వచ్చింది. ఆడు పడుకోవాలనిపిస్తుంది, మంచి మంచం పడుకు వచ్చింది. ఇంకా నిద్ర రాదా? హాయి చెట్టు కింద పడుకుందాం అనుకునేసరికి అయ్యో ఇవన్నీ చూడడం నాకు భార్య ఉంటే బాగుంది కదా అనుకున్నాడు. అనుకున్నది తడుక భార్య వచ్చేసింది. భార్య కూడా వచ్చేసింది. చూశాడు, అమ్మనాయన ఇది భార్య కొంపతీసి దెయ్యమా అనుకున్నాడు. అది దెయ్యం అయిపోయి ఏం చేస్తుంది? దెయ్యం తినేసింది, నప్పడంలో నంచుకు తినేసింది ఇది. అది ఆ చెట్టు ఏడు తెలుసా? మామూలు చెట్టు కాదు. ఏ చెట్టు అది? కల్పవృక్షం. కల్పవృక్షం అంటే మీకు తెలుసా? కామధేనువు, కల్పవృక్షం ఇవన్నీ ఏది కావాలంటే అది ఇస్తుంది. అది తెలియక ఆయన కోరుకున్నాడు. ఇప్పుడు ఆయన కోరిక సబబైందా ఇదైందా చెప్పండి? అది సబబైంది కాదు. అది కొంతవరకు ఆగిపోతే బాగుండు. కానీ ఇవన్నీ కోరుకున్నాడు. ఇప్పుడు ఏమయ్యాడు మనిషి? ఉన్నాడా చనిపోయాడా? చనిపోయాడు. అంటే మనిషికి కోరుకుండడం తప్పులేదు, మితిమీరి కోరుకుండదు, దాన్ని అదుపు చేయమని.
కానీ ఆశ్రమానికి అధిపతిగా ఉండనని చెప్పి గాంధీజీ రాత్రి 8 గంటల వరకు ఆశ్రమం బయట గాంధీజీ నిలబడి ఉండిపోయారు.
ఉదయం 8 నుండి రాత్రి 8 వరకు గాంధీజీ చేతులు కట్టుకొని ఆశ్రమంలో బయట నిలబడ్డారు. మిగతా శిష్యులు అందరూ వచ్చి ఏడ్చారు, బాపూజీ లోపలికి వచ్చేయండి, మీరెందుకు బయట నిలబడ్డారు? తప్పు ఎవరు చేసినా తప్పే, తప్పుని ఎవరు కూడా తప్పుని ఒప్పుగా భావించకూడదు. నన్ను ఒక శిష్యుడు బయటికి తీసుకురావచ్చు, వాడు నాతో మాట్లాడి ఉండొచ్చు, కానీ నేను తప్పు చేశాను, నేను ఏ పరిస్థితిలో రానని 12 గంటలు గాంధీ బయట నిలబడారు. అది మహాత్మాని ఎందుకు పిలిచారంటే ఆషామాషిగా పిలవలేదు. ఒక మనిషిలో ఉండే మంచి గుణాలు, మంచి లక్షణాలు, మంచి నిబంధనలు, సత్ప్రవర్తన, ఇవన్నీ ఎవరికి ఉంటే వాళ్ళని కూడా మన మహాత్ములు అనుకోవచ్చు. అందుకే గాంధీజీ చనిపోయినా ఈ రోజుకి గాంధీజీకి మనం అతను ఒక దేవుడిగా కొలుస్తున్నామంటే అతనిలో ఉండే క్వాలిటీస్ ఏంటంటే తాను ఆచరించి మిగతా వాళ్ళని ఆచరించమని చెప్పడం గాంధీజీలో ఉండే గొప్పతనం.
ఈ 4 రోజులు మనం ఇక్కడ నేర్చుకున్నది ఏంటి? ఈ 4 రోజులు ఇక్కడ మనం నేర్చుకున్నది ఏంటి? సంస్కారం. సంస్కారం. చదువు అన్ని స్కూల్లో చెప్తారు, కానీ సత్యసాయి మందిరాల్లో సంస్కారం చెప్తారు. ఆ చదువుని ఎలా సంస్కరించుకోవాలి, ఆ చదువులో ఉన్న మంచిని మనం తీసుకొని, మరి ఇప్పుడు మేషారు చెప్పినట్లు తల్లిదండ్రుల్ని ఎలా పూజించాలి మీకు చెప్పుంటారు. లేచిన వెంటనే తల్లిదండ్రులకి పాద నమస్కారాలు చేయండి అని చెప్పారా? చెప్పారా ఈ క్లాసుల్లో కదా? అదేవిధంగా గురువుల్ని ఎలా గౌరవించాలి, పెద్దల్ని ఎలా గౌరవించాలి, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి. ఇప్పుడు పిల్లలు ఒక్కసారి ఒక్క 5 నిమిషాలు క్లోజ్ చేద్దాం, ఉపవాసం ఉంది కదా అందరికీ, 5 నిమిషాలు క్లోజ్ చేశారు. పిల్లలు ఇప్పుడు అంతా కూడా 7 గంటలకు లేవడం, 8 గంటలకు లేవడం. తల్లిదండ్రులు కూడా మా పాప ఇంకా లేవలేదండి, చాలా చాలా ఏంటిది తప్పనా? Okay, very good. కాబట్టి అలా కాకుండా ఉదయాన్నే లేవాలి. లేచిన వెంటనే ఏం చేయాలి? ఏం చేయాలి? లేచిన వెంటనే ఏం చేయాలని చెప్పాను? కరాగ్రే వస్తే లక్ష్యం చెప్పారా? అలానే తల్లిదండ్రులకి పాద నమస్కారాలు కూడా చేయాలి.
ఇవన్నీ మీకు చెప్పే ఉంటారు కదా. అయితే ఇవన్నీ చేయడం వల్ల మనకు వచ్చింది ఏంటంటే మంచి వారిగా తయారవుతాం. స్వామి ఒకటే చెప్పారు, మీరు సాయిరామ్, మనం గొప్ప వాళ్ళుగా, గొప్ప గొప్ప వాళ్ళుగా తయారవ్వక్కర్లేదు. స్వామి చెప్పారు మంచి వాళ్ళుగా, ఫలానా వాళ్ళ అమ్మాయి చాలా మంచి అమ్మాయి అని చెప్పుకోవాలి మన గ్రామంలో, ఫలానా వాళ్ళ అబ్బాయి చాలా మంచి అబ్బాయి, వాళ్ళ అమ్మా నాన్నలు చాలా చక్కగా పెంచుతున్నారు, వాళ్ళ అమ్మా నాన్నలు చాలా చక్కగా చూసుకుంటున్నారు, పిల్లలు కూడా చక్కగా.
కార్టూన్ బొమ్మలు పెట్టి వాడికి అలవాటు చేస్తున్నారు. అది పెడితే కానీ భోజనం చేయడు, పెడితే కానీ పడుకోడు. ఈ స్థాయి నుంచి మనం ఈ స్థాయికి వచ్చాము. పూర్వం మా జనరేషన్ టైంలో సెలవు లేదు, ఫోను లేదు. ఇప్పుడు అది మీకు డిస్టర్బ్ చేస్తుంది. అనవసరమైనటువంటి మెసేజ్లు, స్నేహితులు, చెడు స్నేహితులు ఉన్నారు, మంచి స్నేహితులు ఉంటారు. ఆ మంచిని మీరు మెసేజ్ వరకే స్వీకరించి మిగతా రెండు కూడా సెల్లకు దూరంగా ఉండాలని మీ వేళ.
Bhagavan Sri Sathya Sai Baba says, there is only one religion, the religion of love. There is only one caste, the caste of humanity. There is only one language, the language of the heart. There is only one God, He is omnipresent.
Jai Sadgurudeva. Om Shanti Shanti Shanti. Jai bolo Bhagwan Shri Sathya Sai Baba ji ki Jai.